Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు అలాగే గొర్రెల పెంపకదారులకు స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ కె సుధాకర్ రెడ్డి, సహాయ సంచాలకులు, ప్రాంతీయ పశు సంవర్ధక శిక్షణా కేంద్రం, కర్నూలు. ఈరోజు మనము సన్నజీవాల్లో విత్తన పొట్టేళ్లను ఎలా ఎంపిక చేసుకోవాలి, వాటి వలన మన మంద ఎలా వృద్ధి చెందుతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా ఈ గొర్రెల పెంపకదారులు 50 నుంచి 100 పొట్టేళ్లను పెంచుతూ ఉంటారు తమ జీవనోపాధి కోసం. వీరు విత్తన పొట్టేళ్ళ గురించి పెద్దగా అవగాహనలు ఉండదు. ఈ రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే, అసలు మన గొర్రెల మందలో పొట్టేలు అవసరమా, ఒకవేళ అవసరమైతే ఎన్ని పొట్టేళ్ళు ఉండాలి, ఆ ఉన్న పొట్టేలు ఎలా ఉండాలి అనే దాని గురించి రైతు సోదరులు బాగా తెలుసుకోవాలి. ఇందులో ముఖ్యంగా విత్తన పొట్టేలును యొక్క ప్రాముఖ్యత ఏముంటుంది అంటే, జాతి పెరుగుదలకు ప్రాముఖ్యత ఉంటుంది. అలాగే ఆరోగ్యవంతమైన మందను వృద్ధి చెందుతుంది, లాభము వచ్చే విధంగా ఉంటుంది. సంతానానికి 50% లక్షణాలు ఈ పొట్టేలు ద్వారా వస్తాయి. అలాగే ఒకవేళ ఉన్ని జాతి అయితే ఉన్ని క్వాలిటీ రావడం, మంచి నాణ్యమైన ఉన్ని రావడం, అలాగే మాంసం జాతి అయితే మంచి బరువుతో మాంసం వృద్ధి చెందడం, అలాగే వ్యాధి నిరోధకత, రోగాలు తక్కువగా వచ్చే మందను మనము ఈ విత్తన పొట్టేళ్ల ద్వారా వృద్ధి చేసుకోవచ్చు. అలాగే ఈ విత్తనం మనకు లక్ష్యాలు ఏంటి, అసలు పొట్టేళ్ళను ఎందుకు మార్చుకోవాలి, ఎలా ఎందుకు పెట్టుకోవాలి, ఎన్ని పెట్టుకోవాలనే దానికి ఎందుకు మన ఉన్న లక్ష్యాలు ఏంటంటే, మంద యొక్క జన్యువును మార్చుకోవాలి. అలాగే నాణ్యమైన లక్షణాలు, ఉన్నతమైన లక్షణాలున్న పొట్టేళ్ళని మనం తీసుకోవాలి. ఇలా ఉంచుకోవడం వలన ఉత్పాదకత సామర్థ్యం పెరుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలు చాలా తక్కువగా ఉంటాయి, సంతానోత్పత్తి బాగా వృద్ధి చెందుతుంది, జాతి లక్షణాలు కూడా పెరుగుతాయి. సో ఇప్పుడు మనం తెలుసుకుండే ముఖ్యంగా పొట్టేలకు ఉండవలసిన లక్షణాల గురించి తెలుసుకుందాం. తల నుంచి కాలు వరకు మనము ప్రతిదీ ఎంపిక చేసే పొట్టేలకు నాణ్యమైన పొట్టేలకు ఉండాలి. ముఖ్యంగా స్పష్టమైన జాతి లక్షణాలు ఉండాలి. అంటే మనము నెల్లూరు బ్రీడును పెంచుకుంటుంటే నెల్లూరు జాతికి సంబంధించిన లక్షణాలు ఉండాలి. అలాగే బళ్ళారి జాతి కానీ, జోడిపి కానీ ఇవి పెట్టుకుంటా ఉంటే ఆ లక్షణాలకు సంబంధించిన పొట్టేలు లక్షణాలు అన్నీ ఉన్నటివి మనము ఎంపిక చేసుకోవాలి. వాటి యొక్క రంగు, సామర్థ్యము, దేహదారుఢ్యము అంటే సైజు ఎలా ఉంది అనేది, పుష్టిగా ఉండాలి, బలంగా ఉండాలి, జీవకళ ఉట్టిపడుతూ ఉండాలి, కండ్లు లో పుసులు కానీ అట్లా లేకుండా ఆరోగ్యంగా ఉండాలి. అలాగే కాళ్ళు నిటారుగా ఉండాలి, గిట్టలు కూడా సమభాగాలుగా ఉండాలి, రెండు కాళ్ళు సమానంగా ఉండాలి. అలాగే కనీసం మనము 18 నెలల వయసు ఉన్న పొట్టేళ్ళను విత్తన పొట్టేళ్ళను మాత్రమే ఎన్నుకోవాలి. ఆ విత్తన పొట్టేలు కవల పిల్లలలో ఒకటైతే మరీ మంచిది. కవల పిల్లలుగా పుట్టిన పొట్టేళ్ళను మనము ఎంచుకుంటే దాని యొక్క జన్యు లక్షణాలతో పాటు మంద కూడా త్వరగా వృద్ధి చెందుతుంది. శారీరక లక్షణాలకు వచ్చినట్లయితే కాళ్ళు బలంగా నిటారుగా ఉండాలి మరియు సరైన ప్యాస్టర్న్ అంటే గిట్టలు మంచిగా ఉండాలి. పక్కన మనం ఫోటోలో చూసినట్టు గిట్టలు సమభాగంగా లేవు, అవి మంచిగా ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. కాళ్ళు ఎడమ కుడి కూడా సమానంగా ఉండాలి. తర్వాత విత్తన పొట్టేల్లో ముఖ్యంగా మనం విత్తులు అంటే వృషణాలను కూడా గమనించి తీసుకోవాలి. ఈ వృషణాలు పెద్దవి, గుండ్రంగా ఉండాలి, సమాన పరిమాణంలో ఉండాలి. అలాగే జారినట్టు ఉండకుండా అతుక్కొని ఉండేటట్టు ఉండాలి. ఈ పనితీరును కూడా మనం గమనించి తీసుకోవాలి. అంటే సామాన్యంగా ఈ గొర్రెల పెంపకదారులు ఈ విత్తన పొట్టేలను వేరే మందలలో నుంచే మనము ఎంపిక చేసుకోవాలి. ఈ ఎంపిక చేసుకునేటప్పుడు బరువు ఎంత పెరుగుతూ ఉంది, ఎంత ఫీడ్ కన్వర్షన్ రేషియో అంటారు, అంటే తక్కువ దానా తింటూ మంచి బరువు పెరిగేటట్టు ఉండాలి, పెరుగుదల రేటు బాగుండాలి. అంటే ప్రతిరోజు దానా 250 గ్రాములు తింటుంటే అది మనకు పెరుగుదల రేటు కూడా అలాగే ఉండాలి. జాతి లక్షణాలు, పొట్టేలు దానికి తగినట్లు ఉండాలి. ఈ విధంగా మనం పనితీరు లక్షణాలు కూడా గమనించి తీసుకోవాలి. ఆరోగ్యం ఎట్లయితే శారీరక లక్షణాలను మనం గమనించి తీసుకున్నామో అలాగే దాని యొక్క ఆరోగ్యాన్ని, సంతానోత్పత్తి శక్తిని కూడా మనము గమనించి సెలెక్ట్ చేసుకోవాలి. అందులో జన్యుపరమైన లోపాలు అంటే దాని తల్లికి కానీ దాని తండ్రికి కానీ జన్యుపరమైన లోపాలు లేకుండా ఎన్నుకోవాలి. పెడిగ్రీ అంటాం దీన్ని. ఈ పెడిగ్రీ అంటే తల్లి తన వంశపారంపర్యంగా వచ్చే ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉన్నాయేమో మనం గమనించి తీసుకోవాలి. అలాగే కుంటితనం, కాళ్ళు కుంటడం కానీ, గిట్టల మధ్యన పుండ్లు ఉండడం కానీ అలాంటివి ఉన్నాయా లేదా అని మనం చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలి. లిబిడో, సంతానోత్పత్తి సామర్థ్యం కూడా బాగుందా లేదా, అంటే దాటడానికి గొర్రెలను దాటుతుందా లేదా అనేది చూసుకోవాలి. అలాగే 7 నుంచి 8 నెలల వయసులోనే ఇవి దాటే శక్తిని అంటే మెచ్యూర్ అవుతాయి. బట్ కానీ మనము 12 నెలల వయసు తర్వాతనే మనము వాటిని గొర్రెల మీదకి మందలో కలపాలి. అంతవరకు చిన్న పొట్టేళ్ళుగా ఉన్న వాటిని మనం మందలో కలపకూడదు. వాడకుండా ఉంటేనే మనకు చాలా మంచిది. పరిణతి చెందిన పొట్టేళ్లను అంటే 12 నెలలు వయసు దాటిన తర్వాత మనము మందలో చేర్చాలి. అలాగే వాతావరణము, ఆ ప్రాంత అనుకూలత, మనం ఎక్కడివో తీసుకొని అంటే వేరే ప్రాంతం నుంచి సపోజు మహారాష్ట్రవి కానీ లేకుంటే ఇట్లా ఒరిస్సావి కానీ తీసుకొని కేరళ బ్రీడును మనం ప్రాంతంలో పెంచుకోకుండా మన నెల్లూరు జాతి, బళ్ళారి జాతి ఇలాంటివి మనము పెంచుకోవాలి. ఎందుకంటే మన ప్రాంత వాతావరణానికి, ఇక్కడ ఉన్న నీటికి, ఇక్కడ ఉన్న ఉష్ణోగ్రతకి వీటికి అలవాటు పడి ఉండాలి అవి. అలాగే ఆహార పదార్థాలు, స్థానిక మొక్కలు, ఈ వృక్షాల నుంచి వచ్చే ఆకులు, గడ్డి ఇవన్నీ వాటికి అలవాటు ఉంటాయి. అలాగే వ్యాధులకు అనుకూలత ఉండాలి. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న రెగ్యులర్గా మనకు వచ్చే వ్యాధులకు తట్టుకునే శక్తి ఉండే జాతిని మనము ఎంచుకోవాలి. అలాగే ఏరివేత మరియు భర్తీ. సాధారణంగా రైతులు అంటే మన ఈ గొర్రెల పెంపకదారులు ఒకసారి పొట్టేళ్ళని పెట్టుకుంటే వాటిని త్వరగా మార్చరు. 3 నుంచి 5 ఏళ్ళు, 6 ఏళ్ళు అట్లాగే మందలో పెట్టుకుంటారు. అలా ఉంచకుండా ప్రతి 2-3 సంవత్సరాలకు ఒకసారి మందలో ఉన్న పొట్టేల్ని తీసివేయడం కానీ లేకుంటే వేరే పొట్టేలతో మనం మార్చుకోవడం కానీ జరగాలి. పేలవమైన పనితీరు అంటే సరిగా అవి దాటకుండా ఉండే వాటిని తీసేసుకోవాలి. వందెత్వం ఉండేటి వాటిని కూడా తీసేసుకోవాలి. ప్రతి సంవత్సరం మనము మందంలో గమనిస్తూ దాని యొక్క పనితీరును గమనిస్తూ మనము వాటిని ఉంచాలనా తీసేయాలా అనేది రైతు గమనించి వాటిని తీసేస్తూ ఉండాలి. సంతానోత్పత్తి, ఒకసారి సంతానోత్పత్తి మొదలుపెట్టిన తర్వాత 2-3 సంవత్సరాలకు ఆ విత్తన పొట్టేలను ఖచ్చితంగా మార్చాలి. మందలో ఒక మంచి పొట్టేలు పరిమాణం ఉంటుందంటే 25 నుంచి 30 గొర్రెలకు ఒక పొట్టేలు ఉంటే చాలా మంచిది. నిర్వహణ మరియు ఆహార సూచనలు. మనం కొత్త మందని తీసుకొని వస్తాం కదా, అంటే సపోజ్ విత్తన పొట్టేల్ని మనము త్వరగా కొత్త తీసుకొని వచ్చినప్పుడు వేరే ప్రాంతం నుంచి కానీ వేరే మంద నుంచి కానీ దాన్ని తీసుకొని వచ్చిన వెంటనే మన మందలో కలపకూడదు. దాన్ని కొద్ది రోజులు సపరేట్గా షెడ్లో పెట్టి దానికి ఏమన్నా రోగాలు కానీ అవి ఉన్నాయో లేదో మనం గమనించాలి. తర్వాత దాన్ని మనం క్వారంటైన్ అంటాం. ఈ విధంగా పెట్టినప్పుడు దానికి క్రమం తప్పకుండా ఏ సమయంలో ఏం వ్యాక్సిన్, వ్యాధి నిరోధక టీకాలు వేయడం కానీ, అలాగే ఆరోగ్య పరీక్షలు చేయించుకొని బ్రూసెల్లా లాంటి వ్యాధులు లేకుండా మనం ఆరోగ్య పరీక్షలు చేయించుకొని తర్వాత దానికి మంచి దానా, పోషక పదార్థాలను అందించి 3 వారాల తర్వాత తీసుకొని మనం అందులో కలుపుకోవాలి. అంతవరకు దాన్ని దూరంగానే ఉంచాలి.
సామాన్యంగా రైతులకు చాలామందికి తెలుసు, అయినా కొంతమంది గమనించాల్సింది ఏంటంటే ఒక విత్తన పొట్టేలు సగం మందతో సమానం. అంటే సగం మంద ఆరోగ్యంగా ఉందంటే విత్తన పొట్టేలే దానికి కారణం. ఇందాక మనం అనుకున్నట్టు 25 నుంచి 30 పొట్టేళ్ళ, 30 గొర్రెలకు ఒక విత్తన పొట్టేలు అవసరము. పొట్టేలును దాటించడానికి కనీసము 2 సంవత్సరాల తర్వాత, దాటడం మొదలు పెట్టిన 2 సంవత్సరాల తర్వాత మనం మార్చుకోవాలి. ఈ మందలో నూటికి మనకు 4 పొట్టేళ్ళు ఉండాలి. అంటే ఇందాక 25 నుంచి 30 పొట్టేళ్లకు ఒక 30 గొర్రెలకు ఒక పొట్టేలు ఉండాలనుకున్నాం కదా, దానికి ఒక 100 జీవాలు ఉంటే 100 జీవాలకు ఒక 4 పొట్టేళ్లను మనం ఉంచుకోవాలి. ఈ ఎందుకు ఉంచుకోవాలంటే గొర్రెలు వర్షం పడినప్పుడు, వాతావరణంలో మార్పులు ఉన్నప్పుడు, ఎక్కువగా మబ్బులతో ఉన్న రోజు ఎక్కువ గొర్రెలు ఎదకొస్తాయి. ఆ ఎదకొచ్చినప్పుడు మందలో 1-2 పొట్టేళ్ళు ఉంటే వాటికి సరిపో. అందుకని ఒక 100 పొట్టేళ్లకు మనం 4 గొర్రెలను ఉంచుకుంటే మంద త్వరగా వృద్ధి చెందుతుంది. అలాగే విత్తన పొట్టేలు ఇందాక మనం చెప్పినట్టు మందకు సగం బలం. ఈ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మార్చుకోవాలని చెప్పాం కదా. ఇది మార్చుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందుకని రైతులు ఏం చేయాలంటే తమకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, వేరే మండలాలలో కానీ, కొద్దిగా మన ప్రాంతం నుంచి, మన ఊరు నుంచి దూరంగా ఉండేది, మన మందతో సంబంధం లేని యొక్క మంద నుంచి పొట్టేళ్లను మార్పిడి కూడా చేసుకోవచ్చు. మన పొట్టేళ్ళని వాళ్ళకిచ్చి వాళ్ళ పొట్టేళ్లను మనం, విత్తన పొట్టేళ్లను మనం తెచ్చుకొని వాడుకోవచ్చు. దాన్ని సరి అంటారు, సరిపాలని. సో మన వాళ్ళకి ఇస్తూ వాళ్ళకి మనం తీసుకోవడము, మళ్ళీ 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ వేరే మంద దగ్గరకు పోయి మళ్ళీ మార్చుకోవాలి. ఇలా మార్చుకోవడం వలన బలమైన మంద వృద్ధి చెందుతుంది. అలాగే రోగనిరోధక శక్తి, రోగాలను తట్టుకునే శక్తి ఉన్న పిల్లలు వృద్ధి చెందుతాయి. అవలక్షణాలు కూడా ఉండవు. అదే మందలో 2 నుంచి 3 సంవత్సరాల తర్వాత కూడా మనం అదే విత్తన పొట్టేలను వాడుతూ ఉంటే ఇన్బ్రీడింగ్ అంటాం. ఇన్బ్రీడింగ్ వలన అవలక్షణాలు ఉన్న పిల్లలన్నీ మనకు వృద్ధి చెందుతాయి. అట్లా కాకుండా మనం 2-3 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా మార్చుకోవాలి. రక్త సంబంధం లేని పొట్టేళ్ళనే పెట్టుకోవాలి. అంటే దానికి పుట్టిన పిల్లలు మళ్ళీ తిరిగి దాన్ని దాటకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ముఖ్యంగా ఈ విత్తన పొట్టేల్లో మనం చూడవలసినది వృషణాలు. ఈ వృషణాలు ఎలా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. వాటికి చర్మ వ్యాధులు ఉండడం కానీ, అలాగే నీరు చేరడం కానీ, అలాగే వాపు ఉండడం కానీ ఉండకుండా రెండు సమానంగా ఉండాలి, దృఢంగా ఉండాలి, స్పష్టంగా ఉండాలి, తగినంత పరిమాణంలో ఉండాలి. ఈ వృషణాల చుట్టుకొలత చూస్తే 12 నెలల వయసులో కనీసం 30 నుంచి 36 సెంటీమీటర్లు ఉండాలి. మనం ఫోటోలో పక్కన బొమ్మలో చూసినట్టు దాన్ని చుట్టుకొలతను కూడా మనము మన టేప్ తీసుకొని కొలుచుకుంటే 30 సెంటీమీటర్లు ఖచ్చితంగా ఉండాలి. కొన్ని విత్తన పొట్టేళ్లలో ఈ వృషణాలలో ఉన్న విత్తనము కడుపులోనే ఉండిపోతుంది, అది కిందికి దిగదు. అట్లాంటి వాటిని కూడా మనం గమనించి మన మందలో పెట్టుకోకుండా చూసుకోవాలి ఖచ్చితంగా. దాన్ని క్రిప్టార్కిడ్ కండిషన్ అంటాం. అట్లాంటివి ఉంటే మనకు గొర్రెల మీద దాటేటప్పుడు ఈ మన దానికి సంబంధం ఉండదు. ఈ ముఖ్యంగా ఇప్పుడు మనం ఈరోజు మాట్లాడుకున్న అన్ని విషయాలను కూలంకుషంగా వస్తే చివరికి మనం కొన్న పొట్టేలు సగం మందలో సగము దాని యొక్క ఉత్పాదకత ఆధారపడి ఉంటుంది. అలాగే ఆరోగ్యంగా ఉండేదాన్ని జన్యు లక్షణాలు గమనించి పనితీరు బాగా ఉండేదాన్ని మన ప్రాంతానికి సరిపోయే యొక్క విత్తన పొట్టేలను మన మందలో కాకుండా వేరే మంద నుంచి తెచ్చుకోవాలి. అలాగే క్రమం తప్పకుండా ఈ విత్తన పొట్టేలకు కూడా మనము ఆరోగ్య పరీక్షలు చేయించుకుంటూ వాటికి మంచి పోషక పదార్థాలను అందిస్తూ ఉండాలి. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మన విత్తన పొట్టేళ్లను మార్చుకోవాలి. మంచి పొట్టేలు, మంచి పిల్లలు, అధిక లాభము. ఈ విధంగా రైతు గొర్రెల పెంపకదారులు గమనించి తమ మందలో సగం ఇంపార్టెంట్ ముఖ్యమైనది కాబట్టి విత్తన పొట్టేలను ఎన్నుకునేదాన్ని జాగ్రత్తగా గమనించి ఇందాక మనం అనుకున్న లక్షణాలను అన్ని పాటిస్తూ తమ మందను వృద్ధి చేసుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి మరియు పశుసంవర్ధక శాఖ సంచాలకుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.